గానుగ నూనె ఏమేమి వేస్తారు దీంట్లో?
దీంట్లో పల్లీలు, సన్ఫ్లవర్, కొబ్బరి, ఇంకా కుసుమ నూనె, నువ్వుల నూనె, విడివిడిగా మనకి ఏ నూనె కావాలంటే ఆ నూనె వేస్తాం.
ఓకే. ఆ! ఆ! అన్నీ విడివిడిగా ఏదైనా వేరే వేరే. దానిలో వీడియో.
ఆక్స్తో చేయించేవాళ్ళు కదా,
ఆ! ఓకే. ఓకే. గానుగ.
గానుగలతో చేయించేవాళ్ళు.
ఆ! ఆ!
ఇప్పుడు మెషిన్స్ తో చేస్తున్నారు. ఇది వుడెన్ కోల్డ్ ప్రెస్డ్ oil అండి.
మేడం
ఇది చెక్కతో తయారు చేసింది.
వావ్! చెక్కతో తయారు చేస్తారు.
దీనిలో ఆయిల్ ఏమాత్రం వేడెక్కదు, నేచురల్ గా ఉంటుంది.
కదా, వేడెక్కదు, న్యాచురల్ గా.
ఆయిల్ వేడెక్కితే దానిలో ఉన్న న్యూట్రియంట్ వాల్యూస్ అనేవి పోతాయి.
Very nice. అవును. పోతాయి కదా!
అలా కాకుండా ఇది వేడి కాకుండా నూనె మీరు కావాలంటే చెక్ చేసి చూసుకోండి. ఆయిల్ వస్తున్నప్పుడు ఆయిల్ వస్తున్నప్పుడు
డైరెక్ట్‌గా ఆయిల్. ఎన్ని కేజీలు? 15 కేజీస్ వేస్తే ఎన్ని కేజీలు వస్తది మనకి ఆయిల్?
15 కేజీస్ వస్తే మనకి సుమారుగా 5 కేజీస్ నూనె వస్తుంది, 5 to 6.
KG ఎంతకు అమ్ముతున్నారు?
కేజీ మనకి పల్లీల నూనె వచ్చేసి 350 పడుతుందండి.
350.
సన్ఫ్లవర్ 500 to 550. ఇప్పుడు ఫస్ట్ వస్తున్నారు కాబట్టి 500 అట్లా అనుకుంటున్నాము.
చాలా
తర్వాత కుసుమ నూనె కూడా 550 అట్లా పడుతుంది. నువ్వుల నూనె కూడా 550. మామూలుగా 3 కేజీస్ వేస్తే 1 కేజీ వస్తుంది కదా, ఇంకా సీడ్ కాస్ట్ వరకు మేము తీసుకుంటున్నాము.
ఓకే.
ఇది యాక్చువల్లీ మేము ఇంటి కోసం అని స్టార్ట్ ఈ చిన్న మిషన్ అని అనుకున్నాము.
ఆ!
అనుకోకుండా మాది పెద్ద ఫ్యామిలీ, అందరు కూడా మోటివేట్ చేస్తూ పెద్ద మిషనే
ఫ్యామిలీ
వెరీ నైస్.
తీసుకున్నాము.
చాలా మంచి పని చేశారు. ఆహార పదార్థాలు ముఖ్యంగా ఆయిల్ వల్లే హెల్త్ అంతా కూడా పాడైపోతాం.
అవునవును, మీరందరు సపోర్ట్ ఇవ్వాలి, అందరం ఇదే అలవాటు అయ్యేటట్టు చేయాలి.
ఆయిల్ వల్లే ఇది మనం ఒక 30 years 40 years back చూస్తే హార్ట్ అటాక్స్ అనేవి లేవు.
అవును.
ఇప్పుడు హార్ట్ అటాక్స్ అనేవి 30 to 40% చూస్తున్నాం. ఎందుకంటే ఈ ఆయిల్స్ వల్ల, రిఫైన్డ్ ఆయిల్స్ వల్ల.
అవును,
అలా కాకుండా ఈ మనకి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్, ఈ చెక్కతో తయారైన ఆయిల్స్ వాడటం వల్ల మనకి న్యూట్రియంట్స్ వాల్యూ అనేది అందుతుంది. ఎటువంటి రోగాలు అనేవి లేకుండా మన హెల్తీగా.
ప్యూర్ గా మంచి గానుగ నూనె సేల్ చేస్తున్నారండి. అదే కాకుండా గానుగ చెక్కలు కూడా ఉన్నాయి. ఆ గుంటూరు ఆల్ మెంబర్స్ కి నేను చెప్తున్నాను, ఆల్ పీపుల్స్ కి మీరు కూడా వచ్చి గానుగ నూనె ఫ్రెష్ ఆర్గానిక్ అన్నమాట, ఈ నూనె కూడా తీసుకోండి. ఇంకా వీరు ప్రోడక్ట్స్ చాలా ఉన్నాయండి. గానుగ చెక్క, నువ్వుల చెక్క, పల్లి చెక్క, అన్ని మొక్కలు కూడా ఉపయోగం అండి. సో పశువులకు కూడా, గేదెలకు, ఆవులకు, మేకలకు అన్ని అవసరం కాబట్టి మీరు కూడా కొనాలని గుంటూరు తరపు నుంచి ఆ ఇష్రత్ గారు షాప్ స్టార్ట్ చేశారండి. మీరు కూడా విచ్చేసి వీరి షాప్ విజిటింగ్ కార్డ్ పెడతాను నేను వీడియోలో, మీరు కూడా తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
Right, very good. Congratulation.